సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావుకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామాకు సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి సవాల్ విసిరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరిన హరీష్ రావు సిద్ధంగా ఉండాలని హితవు పలికారు. మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసే మాజీ మంత్రి హరీష్ ఇప్పటికైనా మాట నిలబెట్టుకోవాలన్నారు.
ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో మరి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం తెలంగాణ రైతాంగం తరఫు నుంచి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను హరీష్ రావుకు సవాల్ విసురుతున్నా, గతంలో రాజీనామా చేస్తా అన్నావు, రాజీనామా లెటరు స్పీకర్ ఫార్మాట్లో రెడీ చేసుకో హరీష్ రావు. లేక నువ్వు నిజమైన తెలంగాణ బిడ్డవైతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతున్నా గొప్పలు చెప్పుకుంటావు కదా, తెలంగాణ రైతాంగానికి మరి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది. మరి ఆగస్టు 15 ఈ సంవత్సరం లోపల కూడా రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాజీనామా చేసి రాజకీయాల నుంచి వైదొలగాల్సిన అవసరం హరీష్ రావుకుంది. నువ్వు మాయ మాటలు చెప్పి 10 సంవత్సరాలు తెలంగాణ సంపదను దోచుకున్నారు తప్ప తెలంగాణ రైతాంగానికి చేసింది ఏం లేదు. కమిషన్ల కోసం మీరు ప్రాజెక్టులు కట్టారు తప్ప రైతుల కోసం కాదు. మరి చెప్పిన మాట ప్రకారం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆగస్టు 15 లోపల రాజీనామా, నీ శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలి.